ధ్యానంలో మోడీ. దేశ పద్దెనిమిదవ సార్వత్రిక ఎన్నికల ఏడు విడతల పోలింగ్ జూన్ ఒకటో తేదీతో ముగుస్తుండటంతో దేశవ్యాప్తంగా తదుపరి దేశ ప్రధాని ఎవరన్న ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. జూన్ నాలుగో తేదీన విడుదలయ్యే ఎన్నికల ఫలితాల కోసం దేశ ప్రజలందరూ కళ్లు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నారు. ఇక కేంద్ర ప్రధాన పార్టీలు తామంటే తాము గెలుస్తామని, అధికారంలోకి మేమే వస్తామంటే మేమే వస్తామంటూ ధీమా వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఇవేవీ పట్టించుకోకుండా దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఒక మూడు రోజుల పాటు ప్రశాంతంగా ఉండటం కోసం కన్యాకుమారికి వెళ్లిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఆయన ఎన్నికల ప్రచారం ముగించుకుని తుది దశ పోలింగ్ జరిగాక కాషాయ శాలువా ధరించి కేదార్నాథ్లోని రుద్రగుహలో ఏకాంతంగా పదిహేడు గంటల పాటు ధ్యానం చేశారు. ఇప్పుడు కూడా ప్రచారాలు ముగిసిపోయాయి కనుక ఢిల్లీ నుండి నేరుగా ప్రత్యేక విమానంలో తిరువనంతపురానికి, అక్కడి నుండి ప్రత్యేక హెలికాప్టర్లో దేశ సరిహద్దుల్లో ప్రశాంతతకు నెలవైన స్థలం కన్యాకుమారికి చేరుకున్నారు. అనంతరం అక్కడ భగవతీ అమ్మ ఆలయంలో పూజలు చేశారు. సంప్రదాయబద్ధంగా తెల్లటి ధోవతి శాలువా ధరించి అమ్మవారి ఆలయం చుట్టూ ప్రదక్షిణాలు చేశారు. అనంతరం అక్కడి నుంచి పడవలో బయలుదేరి సముద్రం మధ్యలో ఉన్న శిలా స్మారకాన్ని రాక్ మెమోరియల్ వద్దకు చేరుకున్నారు. ఒకవైపు బంగాళాఖాతం, మరోవైపు హిందూ మహాసముద్రం, ఇంకోవైపు నుంచి అరేబియా సముద్రం, ఇలా మూడు సాగరాలు కలిసే పవిత్రమైన సంగమస్థలికి చేరుకున్నారు. పద్దెనిమిది వందల ఎనభై ఆరులో ఆధ్యాత్మిక గురువు రామకృష్ణ పరమహంస నిర్యాణం అనంతరం ఆయన శిష్యుడైన స్వామి వివేకానందుడు పరివ్రాజకుడుగా మారి దేశమంతటా పర్యటించి పద్దెనిమిది వందల తొంభై రెండు నాటికి కన్యాకుమారికి చేరుకున్నారు. అక్కడ మూడు సముద్రాలు కలిసే చోట ఒక రాయిపై కూర్చుని మూడు రోజుల పాటు ధ్యానం చేశారు. అక్కడే ఆయనకు ఆధునిక భారతానికి సంబంధించిన దర్శనం జరిగిందని, తన జీవితాన్ని దేశానికి అంకితం చేయాలన్న నిర్ణయం ఇక్కడే వచ్చిందని అంటారు. ఆ తర్వాత ఆయన స్మృత్యర్థం పంతొమ్మిది వందల డెబ్బైలో ఈ రాక్ మెమోరియల్ నిర్మించారు. ఇప్పుడు మోడీ కూడా ఇక్కడికి చేరుకుని రామకృష్ణ పరమహంస, మాతా శారదాదేవి పూలమాలలు వేశారు. వివేకానందుడి విగ్రహం వద్ద పుష్పాంజలి ఘటించాక అదే చోటున నలభై ఐదు గంటల పాటు దేవుని స్మరిస్తూ ధ్యానానికి కూర్చున్నారు. అంటే జూన్ ఒకటో తేదీ సాయంత్రం వరకు ఆయన ధ్యాన ముద్రలోనే ఉంటారన్నమాట. ఇక్కడే ఉపవాసం ఉంటూ రేయింబవళ్లు ధ్యానం చేయనున్నారు. ఈ సందర్భంగా ఆ ప్రాంతంలో మూడు రోజుల పాటు కేంద్ర ప్రభుత్వం సెక్యూరిటీ సిబ్బంది రెండు వేల మంది పోలీసులతో విస్తృతమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. మత్స్యకారుల చేపల వేటను నిషేధించారు. చుట్టూ భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు. మరోవైపు పర్యాటకులను కూడా పూర్తిగా తనిఖీ చేసిన అనంతరమే చుట్టుపక్కల తిరగనిస్తున్నారు. ఇక మోడీ ధ్యానం పూర్తి చేసుకున్న తర్వాత సమీపంలో ఉన్న తిరువళ్ళువర్ విగ్రహాన్ని కూడా సందర్శించే అవకాశం ఉంది అంటున్నారు.